సో ఈరోజు ఇంకా థర్టీ ఫస్ట్ కదా, మీ ఇంట్లో సెలబ్రేషన్స్ ఎలా అవుతున్నాయో చెప్పండి. మా ఇంట్లో అయితే నేను పలావును చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అంటే చికెన్ కర్రీ లాగా కాదు, కొంచెం ఫ్రై లాగా. మరి కొంచెం చికెన్ వచ్చేసరికి పకోడీ వేద్దాం ఈవినింగ్ అనుకుని ఫిక్స్ అయ్యాను అనమాట. ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తెప్పించాను. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసిన, ఉల్లిపాయలు అయితే అన్నీ కట్ చేసేసాము. సో వేసేస్తాను ఆయిల్. ఈరోజు నేనే వంట చేస్తున్నాను, రోజు మా ఆయన చేసేవారు అనమాట. కొంచెమే సరిపోతుంది. నెక్స్ట్ పలావ్ కూడా, అందుకోసం ఎంత ఇన్ని ఆనియన్స్ కట్ చేసాము. చాలా రోజులు అయిపోయింది మళ్ళీ వంట స్టార్ట్ చేసి. అంటే నిన్న నైట్ ఉప్మా చేశాను కానీ వంట దగ్గరికి రాలేదు కదా, సో అందుకోసమే చాలా రోజులు అయింది అంటున్నాను. టైం అయితే ఆల్రెడీ వన్ ట్వంటీ అవుతుందండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వేడివేడిగా తింటేనే బాగుంటుంది. నెక్స్ట్ ఈ టైంలో వేడివేడిగా తినాలి అంటారు కదా. మా ఆయన కూడా వచ్చేసరికి టూ థర్టీ అలా అవుతుంది. నాకు మెడిసిన్స్ కూడా ఈ రోజుతో అయిపోయాయి అనమాట, అందుకోసం ఇలా చిల్ అవుతున్నాను. ఇంక ఈరోజు ఈవినింగ్ hospital కి కూడా వెళ్ళాలి, మేడం రీచెకప్కి అదే రివ్యూకి రమ్మన్నారనమాట. ఒకసారి మళ్ళీ ఆ కుట్లు చెక్ చేయడానికి అన్నట్టు. సో ఈవినింగ్ వెళ్తా, అది కూడా అప్డేట్ ఇస్తా. ఎక్కడైతే పలావ్ పెట్టాను, ఇటైతే చికెన్కి పెట్టాను. రెండు ఒకేసారి అయిపోతాయి కదా, ఇబ్బంది ఉండదు రెండు పొయ్యిలు ఉన్నప్పుడు. కొంచెం చికెనే వేసాను అనమాట కూరలోకి, మిగతాదంతా పకోడీ కోసం వదిలేసిన. సో ఇగోండి ఈ ముక్కలన్నీ ఇంకా చిన్న చిన్న పీసులు కట్ చేస్తాను అనమాట, అది పకోడీ కోసం అని చెప్పేసి. సో ఇంకా పలావ్ వచ్చేసరికి ఇండక్షన్ స్టవ్ మీద పెట్టాను అనమాట. ఎందుకో తెలీదు ఈ బర్నర్ చాలా తక్కువ మంట అనిపిస్తుంది, అందుకోసం దీని మీద పెట్టాను. ఇదైతే ఫాస్ట్ కావాలంటే ఫాస్ట్ మంట పెట్టుకోవచ్చు, తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు. ఇగోండి చూడండి, ఇది తగ్గించుకోవచ్చు ఈజీగా. బాగుంటుందండి ఇండక్షన్ స్టవ్. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద ప్రోడక్ట్ని అయితే ట్యాగ్ చేస్తా, కావాలంటే కొనుక్కోండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇండక్షన్ స్టవ్ ఉండాలి, ఎందుకంటే గ్యాస్ అయిపోతే సడన్గా ఇది మనకి బాగా యూజ్ అవుతుంది. మా అమ్మమ్మ గారు అయితే చికెన్ తినొద్దనేసారు, మటనే తెచ్చుకోమన్నారు. బట్ మటన్ లేదు, సో చికెన్ తెచ్చేసారనమాట. అంటే ఆపరేషన్కి అయినప్పుడు పత్తాలు ఏం పాటించాలో అన్నీ చెప్తారు కదా పెద్దవాళ్ళు. ఏది వాళ్ళు చెప్పినా కూడా మనం వాళ్ళు చేదస్తాం అనుకుంటాం, కానీ మన హెల్త్ కోసమే కదా చెప్తారు. సో నేనైతే పత్తాలు అయితే ఈ ఆరు రోజుల వరకు అయితే బాగానే పాటించానండి. చక్కగా స్వెటర్లు వేసుకున్నా, మీదన క్యాప్ పెట్టుకున్నా, చెప్పులు వేసుకునే నడిచా ఇంట్లో కూడా. నెక్స్ట్ ఫ్రైలు, బీరకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, తోటకూర ఫ్రై, సో అలాంటివే తిన్నాను. సో అన్నీ చేశాను అనమాట. బట్ ఈ రోజు నుంచి అయితే ఇంకా ఏం లేవు, నేనైతే పాటించట్లేదు. మా మేడం, డాక్టర్ మేడం అయితే అసలు ఏం పాటించొద్దని సార్, నీకు నచ్చినవన్నీ తిను, ఫ్రూట్స్ తిను, అన్నీ తిను. ఫ్రూట్స్ కూడా నేను తిన్నానండి. ఫ్రూట్స్ విషయంలో కూడా నేను పత్యం ఏం పాటించలే.
యాపిల్, దానిమ్మ ఫస్ట్ డేనే తిన్నాను అనమాట నేను. అంటే అవి తింటేనే మనం కొంచెం ఎనర్జెటిక్గా ఉండగలం అని చెప్పేసి అన్నారనమాట మా మేడము. ఈ బ్యాగ్కి పైనాపిల్ చూసారు, అవి లైట్స్ బాగుంటాయి. ఈవినింగ్ వేసినప్పుడు మీకు నేను చూపిస్తాను. అవి కూడా ఆన్లైన్లోనే తీసుకున్నా. ఈ మధ్య తెగ కొంటున్నారు ప్రొడక్ట్స్ అయితే. మా పావు గంటలో ఉడికొచ్చిందండి చూడు, పావు గంట కూడా పట్టలేదు, పది నిమిషాలు పది నిమిషాల్లో ఉడికొచ్చింది, దగ్గరికి అవుతుంది. ఇంకా ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ పలావ్ మూత పెట్టేస్తే. లాన్ వచ్చేసరికి పెద్ద రైలు బండిలాగా పరిగెట్టి పారిపోతుంది అనమాట. లంచ్కి వచ్చారు వాళ్ళ డాడీ ఇప్పుడే.
గౌన్ వేసి పెట్టే, గౌన్ వేసి
ఈరోజు స్పెషల్ థర్టీ ఫస్ట్ కదా, నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఒక ప్లాన్ చేసినాం.
సాయంత్రం సెలబ్రేట్ ఏంటిరా
వంటగదిలోకి పద చూపిస్తా.
అక్కడ రెండు సెపరేట్
దా పోను వండేస్తానో ఏం చేస్తానో చూపిస్తారా. ఇది చూడండి ఎన్ని ఉన్నాయో ప్రమోషన్లు చేయడానికి మాకు. చూసారా, ఇంటికి వచ్చిన ప్రతిసారి డబ్బులు తీసుకొస్తారు.
ఇంకొచ్చి కావాలన్నారు.
Thank you baby.
ఉంది
ఓపెన్ చేయి,
చికెనే
అది ఓపెన్ చేయి.
బిర్యానీ బాగా వచ్చినట్టుంది.
సూపర్ వచ్చింది. నువ్వు తెచ్చిన రైస్ వల్ల అంటావు వాళ్ళు, కష్టపడి ఉండండి అని. ఈరోజు వన్ అవర్ తీసుకున్నా తెలుసా టైము, అలా ఉండేసాను నీకోసం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. స్పైసెస్ అయితే చాలా తక్కువ వేసాను అనమాట, అంటే ఎక్కువ తినకూడదు అని చెప్పేసి. కరెక్ట్గా కుదిరింది, కారం ఉప్పు ఏమీ లేవనమాట. పిల్లలు కూడా హ్యాపీగా తినొచ్చు. అయితే గవ్వలు తింటుందన్నమాట లినీ పాప. దామా చికెన్ తిందవురా వద్దా. సో ఇప్పుడైతే ఇంకా కేక్ చేస్తున్నాను అనమాట. అయిపోయినట్టు ఉంది, చూడాలి, ఓపెన్ చేసి చూద్దాం. ఆల్రెడీ థర్టీ మినిట్స్ దాటిపోయింది, నాకు కొంచెం అవ్వాలి, ఇంకో ten to fifteen minutes. So ఇంకా బయటికి తీసి పెట్టేసాను. ఇది చల్లగా అయిన తర్వాత దీనికి విప్పింగ్ క్రీమ్ రాద్దాము. సో ఇప్పుడైతే ఇంకా కేక్ని తిప్పుతున్నాను అనమాట, కొంచెం చల్లారింది చూద్దాం. ధర్నీ చేసాక రాకపోడా చెప్పండి. ఇది ఎగ్లెస్ కేక్ అనమాట. ఈ ఫ్రెండ్స్ అయితే చాలా చిన్న కేక్ చేశానండి, జస్ట్ ఒక కప్ ఆఫ్ పిండి అనమాట, మైదా పిండి అదే ఉంది ఇంట్లో, ఇంకా లేదు. బేటర్ లేకపోతే చాలా ఇబ్బంది అండి కేక్ చేసే వాళ్ళకి. మనం ఎప్పుడో చేస్తాం కాబట్టి, అంటే నేను ఎప్పుడు ఇలా తయారు చేయలేదులేండి విప్పింగ్ క్రీమ్ గట్ట ఇంట్లోనే. సో చాలా కష్టం అనమాట విస్కర్తో చేయడం అనేది, చాలా టైం పట్టేస్తుంది. సో ఇది ఒక్కొక్క స్టెప్లో అలా టెక్స్చర్ మారుతుందండి. సో ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మరి కొంచెం ఇంకో హాఫ్ ఇంకో పావు గంట చేస్తే ఇంకా గట్టిగా వస్తుంది అనమాట. అప్పుడు మనం కేక్కి క్రీమ్ అప్లై చేయడానికి బాగుంటుంది.
సో ఇంకా కేక్ క్రీమ్ అయితే రాస్తున్నామండి. పర్లేదు బాగానే వచ్చింది క్రీమ్ అయితే. మనం డిజైన్ వేయడానికి మన దగ్గర ఎట్లేవు. ఫైనల్గా నా కేక్ అయితే రెడీ అయిపోయింది. దీని మీద ఇంకేం పెట్టను అనమాట. ఇదైతే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. కోసినప్పుడు చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. అలాగుందని తిట్టుకోకండి, మనమేమి ఇది కాదు కదండి, కొత్త పూజారులం కదా. బట్ ఆ టెక్స్చర్ ఆ టేస్ట్ బాగుంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఆనర్ ఆంటీ వాళ్ళైతే ముగ్గేస్తారనమాట అప్పుడే. వాళ్ళు నీకు బయటను కూడా వేశారు. మా ఆయన అయితే ఇంకా రాలేదు, అతను వస్తే నేను కూడా hospital కి వెళ్ళొచ్చి ముగ్గేయాలనుకుంటున్నా. ఇంకా hospital కి వెళ్ళి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మా నర్సీపట్నంలో చూడండి ఎలా ఉన్నాయో.
జనాలందరూ రోడ్ల మీద ఉన్నారు.
రోడ్ల మీద ఉన్నారు. నెక్స్ట్ అందరు అందరు షాపుల దగ్గర ముగ్గులు వేయడం, బిర్యానీలు సెంటర్స్ ఎక్కువ ఉన్నాయి.
బిర్యానీ పాయింట్ల దగ్గర
నైంటీ నైన్ రూపీస్ బిర్యానీస్ చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. బట్ మనం హెల్త్ కాన్షియన్స్ కదా, అందుకోసం మేము టిఫిన్ తిన్ తినేస్తున్నాం. నైట్కి అందరూ పార్టీలు చేసుకుంటారు మందులతోని బిర్యానీలతోని. మేము మధ్యాహ్నం బిర్యానీ వండుకొని తినేసాం. ఇక్కడ చూడండి ఇలా కౌంటర్లు పెట్టేశారు అనమాట. ఇందాకైతే అస్సలు ఖాళీ లేరు జనాలు. ఇంకా నాకైతే డాక్టర్ మేడం బాగానే ఉంది అని చెప్పారు.
తొమ్మిది అయిపోతుంది
ఎట్నని
టైం, తొమ్మిది అయిపోతుంది కదా.
అందుకు మూసేసి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడే టిఫిన్లు అయితే చేసేసామండి. ఇంకా ముగ్గుల కోసం బయట కూర్చున్నాను అనమాట. గీత ఒప్పుకోవట్లేదు అనమాట. యాక్చువల్గా డాక్టర్ మేడం ఏమన్నారంటే ఇంకో వన్ వీక్ వరకు బెండ్ అయిన పనులు ఏమీ చేయకని అన్నారు. నేనైతే ఇంకెందుకని చెప్పేసి స్టూల్ వేసుకున్నాను అనమాట, ఒంగోని చేయకుండా. స్టూల్ మీద అయితే కూర్చొని అలాగ ముగ్గు పెట్టేయచ్చు కదా. సో ఇంకా తన ఆనందం కోసం అంతే, ఇంకేం కాదు. ఇంకా ముగ్గేసేసి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి రాసేస్తాను. చూద్దాం ఎలా వస్తుందో ముగ్గు. ముగ్గు అయితే వేసానండి. ఇక్కడ గీతమ్మ సాయం చేస్తుంది అనమాట నాకు రంగు వేయడము. సో వేస్తున్నాము గీతక నేను. లెనీష్ అయితే చూస్తుంది. సెరపకో నని ముగ్గు ఎలా ఉంది నని?
సూపర్గా వేసాను కదా.
నేను వేసాను కదా, ఎందుకు నువ్వు?
నువ్వు బయట అవుట్లైన్ ఇచ్చావు, నేను పెయింటింగ్ చేసాను.
అవును మరి. సో సింపుల్గా వేసామండి. అది కూడా పాప కొంచెం కావాలి అని అలర పెట్టిందని, లేదంటే వేయకపోదురు. ఎందుకంటే ఒంగోని ఏం పనులు చేయకూడదు అన్నారు కాబట్టి. సో ఇక్కడైతే హ్యాపీ న్యూ ఇయర్కి మేమైతే ఏం కలర్స్ వేయలేదు, సింపుల్గా ఒక అవుట్లైన్ రాస్తాను అంతేని. ఇయర్ ఎండింగ్ కోసం
అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు.
అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
ఇప్పటి వరకు ఏం జరిగిందో ఉండి మనం చేయలేకపోయింది. బట్ ఇక్కడ నుంచి ఏం జరగబోతుందో మన చేతుల్లో లేదు. బట్ మనం ఏం చేయాలనుకున్నది మాత్రం మన మనసులో ఉండాలి. అచ్చా
చెమ్కీలు కొనమని గోల్ గోల్ పెట్టేసింది అనమాట.
వేస్ట్ గీత నువ్వు మరి వేస్టింగ్
మొత్తము ఒక్క దగ్గరే పంపేసింది అనమాట.
ఎంత వేస్ట్ అనుకోలేదు, వెరీ బ్యాడ్.
ఇలా ఉంటుంది మా గీతకతోని, అస్సలు చెప్పిన మాట విందు. చూడండి మళ్ళీ ఎలా చేస్తుందో.
మొత్తం పాడు చేసావు, ముగ్గంతా పోయింది.
ఎంత అందంగా వచ్చింది కదా మామ. మెల్లగా వేద్దాం కదా, గాబరేలా అసలు.
ఇలా ఉంటుంది గిత్కొత.
వెళ్ళిపోదు అసలు లోపలికి వెళ్ళి పక్కన.
Full happy, thank you. మా ఆయన ఏదైనా ఒక విషయాన్ని నాలాగా కంగారు పడకుండా అది ఎలా బాగా చేయాలని ఆలోచిస్తారనమాట. ఈ ముగ్గు కూడా ఇప్పుడే డిసప్పాయింట్ అయిపోయాను, బట్ చూడండి ఎంత అందంగా చేశారో. అదే చెమ్కీని ఏదో కార్డు పెట్టేసి తీయడం, నెక్స్ట్ ఓదడం చేసేసరికి మొత్తం అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. నా లైఫ్లో ఈ పర్సన్ ఉన్నట్టే మీ లైఫ్లో కూడా ఈ కొత్త ఇయర్ ఈ పర్సన్ని కాదు ఇంకొక పర్సన్ని మీకు లైఫ్కి తగ్గట్టుగా తెచ్చుకోండి.
నాకైతే అభ్యంతరం ఏం లేదు.
దా చెప్పు, advance advance happy new year చెప్పు.
Wish you happy new year.
Advance happy new year అలా అంటూ wish you a very happy new year.
Advance happy new year ఎందుకే, రేపు కదా వీడియో వెళ్తుంది. Wish you wish you very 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 happy new year.
Nani happy new year Nani.
ఎందుకంటే అక్కడ ఏమైనా టైమింగ్ ఉందా?
ఇక్కడ చూడు నాని, నాని ఇక్కడ చూడు, మళ్ళీ
లే గీత happy new year Lini, happy new year, happy new year, happy new year. ఏది
టైమింగ్ ఇలా ఇలా చూసాను కరెక్ట్ పన్నెండు అయింది.
అలా అలాగ టైం చూపించకూడదు.
చూపించు.
Happy new year, happy new year, happy new year.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Happy.
నీకేటి కావాలమ్మా? దానికి
దీని కేక్ కట్ చేసి దాని పళ్ళు ఊడిపోవాలి, వీళ్ళు కేక్ తినేసి దాని ముక్కు ఊడిపోవాలి, వీళ్ళిద్దరిని చూసుకుంటే దాన్ని జుత్తు ఊడిపోవాలి. ఇదే లైఫ్ అంటే ఇదే.
లైఫ్ అంటే ఇదేనండి.
సెలబ్రేషన్స్ మళ్ళీ రావు కదా అని అంట
ఓకే ఓకే.
అలా ఉంది అంతే.
ఉట్టినే బావగారు ఇంట్లోనే ఉన్నామా, ఆయన అలాగే ఎక్కడలు ఆడతారు.
అవునా?
ఫస్ట్ కాల్ మా బావగారి దగ్గర నుంచి వచ్చిందనమాట, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి.
మరి ఎప్పుడు మా తమ్ముడు నాకు ఫోన్ చేస్తాడు, అందుకని ఈసారి నేను చేశాను.
సో అవునా, ఓకే
సతీష్ ఎప్పుడు నాకు ఫోన్ చేస్తాడు ఫస్ట్ కాల్,
ఓకే,
అందుకే ఈసారి చేశాను నేను.
super super,
Okay ఓకేనమ్మా.
okay okay bye.
New year
పట్టుకోండి పట్టుకోలేదు sir.
పట్టే.
Happy
Happy new year to you, happy new year to you, happy new year to you, happy new year to you. Design చేస్తున్నావు.
ఇప్పుడు తిన్నాక ఎక్స్ప్రెషన్స్ చూడాలి. ఎలా ఉంది చెప్పురా.
Happy new year,
Happy new year cake ఎలా ఉంది చెప్పు.
happy new year లాగా ఉంది.
నాకు ఒక ముక్క పెట్టే ఎలా ఉందని నేను చెప్తాను.
కింద చపాతి ముక్కలాగా ఉంది.
ఏంటి చెప్పు ఇప్పుడు మళ్ళీ చెప్పు.
కేక్ గట్టిగా ఉన్నా టేస్ట్ బాగానే ఉందా?
ఓకే, యాక్చువల్గా పిండి లేదండి, చాలదు, ఉండి దాంతో అడ్జస్ట్ చేసి ఎలాగోకలా చేస్తాను అనమాట. సో బాగుంది కేక్.
నాకు
బాగలేదు అన్నారా చూడండి ఎంత తినేసారు అప్పుడే. మళ్ళీ బాగలేదు చపాతి ముక్కలాగా ఉందని అంట. ఇలాగ ఉంటుంది మా ఇంట్లో.
దీని రెసిపీ చెప్పావా?
చెప్పలే
చెప్పినప్పుడే నాకు డౌట్ రావాలి యాక్చువల్లీ.
నన్ను. ఎందుకు నేను అలాగ ఎన్నిసార్లు చేయలేదు నేను, ఇప్పటికి చాలా సార్లు చేశాను కదా నేను.
బాగుంది.
ఉట్టినే బాగుందండి.
తిని.
మా ఆయన ఎక్కడ ఆడుతుంటారు, జస్ట్ ఫర్ జోక్ అనమాట.
చల్లగా ఉంది.